సంపూర్ణ రామాయణం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కథ పూర్తిగా విన్న తర్వాత అడిగిన ప్రశ్నకు సమాధానాన్ని కామెంట్లో పెట్టండి. ప్రశ్న: స్త్రీకి ఉండవలసిన అసలైన ఆభరణం ఏమిటి?
అందరికీ నమస్కారం. పూర్వకాలంలో శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షితో పాటు వనవాసంలో ఉన్న సమయంలో ఒక సందర్భంలో ధర్మం, ఓర్పు గురించి విశ్వామిత్రుడు ఈ కథని వివరించారు. బ్రహ్మదేవుని కుమారుడైన కుశుడు ఉండేవాడు. ఆ కుశుని రెండవ కుమారుడే మహారాజు కుశనాభుడు. అప్సరస అయిన ఘృతాచి ద్వారా కుశనాభుడికి నూరుగురు కుమార్తెలు జన్మించారు. వారు సాధారణ స్త్రీలు కాదు. మెరుపు తీగల వలె కాంతివంతంగా దేవలోకానికే అలంకారంగా కనిపించే అపూర్వ సౌందర్యరాశులు. వారి అందం చూసి దేవతలే ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు ఆ నూర్గురు కన్యలు కొండ ప్రాంతానికి వెళ్లి పాటలు పాడుకుంటూ, వీణలు వాయిస్తూ ఆనందంగా విహరిస్తూ కాలం గడుపుతున్నారు. ఆ సమయంలో అక్కడికి వాయుదేవుడు వచ్చారు. వారి అందానికి మోహించి అహంకారంతో ఇలా అన్నారు: మీ అందం అపూర్వం. మనుష్యులుగా ఉన్నంతకాలమే ఈ సౌందర్యం నిలుస్తుంది. కాబట్టి నన్ను వివాహం చేసుకోండి. ఆ మాటలు విన్న నూర్గురు కన్యలు ఏకకంఠంతో ఇలా అన్నారు: మాకు అపారమైన తపశ్శక్తి ఉంది. మేము తలుచుకుంటే మమ్మల్ని మేమే రక్షించుకోగలము. నీ దేవతా స్థానాన్ని కంపించే శక్తి మాకు ఉంది. కాని మా వివాహ విషయంలో ధర్మాత్ముడైన మా తండ్రి గారు ఎవరిని చూపించి పెళ్లి చేసుకోమంటారో వారిని మేము భర్తగా స్వీకరిస్తాము. మా అంతట మేము నిర్ణయం తీసుకోము. ఈ లోకంలో ఏ స్త్రీ అయినా తండ్రిని కాదని తానే తన భర్తను నిర్ణయించుకునే పరిస్థితి రాకూడదు. ఆ మాటలు విన్న వాయుదేవుడికి తీవ్రంగా ఆగ్రహం వచ్చింది. కోపంతో వారి శరీరాల్లో ప్రవేశించి వారి అవయవాల్లో సంకోచత్వాన్ని కల్పించాడు. వారి సౌందర్యం నశించింది. శరీరం వైకల్యంతో నిండింది. కాని ఆ నూర్గురు కన్యలు కోపపడలేదు, వేదన వ్యక్తం చెయ్యలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఓర్పుతో మౌనంగా నిలబడ్డారు. ఈ విషయం తెలిసినప్పుడు మహారాజు కుశనాభుడు తన కుమార్తెలు చూడడానికి వచ్చారు. వారి శరీర వైకల్యాన్ని చూసి తండ్రి హృదయం కరిగిపోయింది. లోపల అపారమైన బాధ కలిగింది. కాని అదే సమయంలో తన కుమార్తెల ముఖాలలో కోపము లేని శాంతిని, వేదన లేని ఓర్పుని, మాటల కన్నా గొప్ప మౌనాన్ని చూసి అతని మనస్సు ఆనందంతో నిండిపోయింది. అప్పుడు కుశనాభుడు తన కుమార్తెలతో ఇలా అన్నారు: అమ్మలారా, మీకు ఈ స్థితి కల్పించిన వాయుదేవుణ్ణి మీరు శపించలేదు, కోపం ప్రదర్శించలేదు. స్త్రీకి ఉండవలసిన అసలైన ఆభరణం ఓర్పు. ఓర్పే దానం, ఓర్పే గొప్ప కీర్తి. ఓర్పుకు మించిన యజ్ఞం లేదు, సత్యం లేదు, ధర్మం లేదు. నూర్గురు కలిసి ఒక్కరికి కూడా కోపం రాకుండా ఒకే సమయంలో ఓర్పు పట్టారు. అదే నిజమైన అందం. ఆ ఓర్పు వల్లనే ఈ భూమి నిలబడుతుంది.
అదే సమయంలో చూలి అనే మహర్షికి ఊర్మిళ కుమార్తె అయిన సోమద దీర్ఘకాలంగా ఉపచారాలు చేస్తూ ఉండేది. ఒకనాడు మహర్షి ఆమెను, నేను నీకు ఏమి చేయగలను అని అడిగారు. అప్పుడామె, మీ అపార తపశ్శక్తి, బ్రహ్మ తేజస్సు వలన శారీరక సంబంధం లేకుండా మానసిక తపఃఫలంతో నాకు కుమారుడు కావాలి. అప్పుడు చూలి మహర్షి సంకల్పించి బ్రహ్మదత్తుడు అనే మానసపుత్రుణ్ణి సోమదకు ప్రసాదించారు. పుట్టుకతోనే బ్రహ్మజ్ఞాని అయిన బ్రహ్మదత్తుడు కుశనాభుడు తన నూర్గురు కుమార్తెలను బ్రహ్మదత్తుడికిచ్చి వివాహం చేస్తుండగా అద్భుతం జరిగింది. వారిలో అవయవ వైకల్యం తొలగిపోయింది. వారి పూర్వ సౌందర్యం తిరిగి వచ్చింది. అత్త అయిన సోమదాదేవి తన కోడళ్ల చేతులు పట్టుకొని కుశనాభుడి మహిమను ప్రశంసించింది. ఇలా విశ్వామిత్రుడు ఈ కథను రామునికి చెప్పి చివరగా ఇలా అన్నారు: రామా, అందం శరీరంలో లేదు, ఓర్పులో ఉంది. ఇదే ఓర్పు మహిమ. ఇలాంటి మరెన్నో పవిత్రమైన రామకథలు వినాలంటే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి.